Devanakonda T D P మండల కన్వీనర్ రేసులో ఉన్నటువంటి మరి యలమకూర్ టీడీపీ సర్పంచ్ అయినటువంటి భాస్కర్తో leader media face to face. అన్న నమస్తే.
నమస్తే.
అన్న చెప్పండి, మీరు ఇక్కడ వెలంకూరు సర్పంచ్, ప్రజెంట్ టీడీపీకి సర్పంచ్, అంటే మీ ప్రాపర్ ఇక్కడ వెలంకూరేనా?
వీరముఖండి.
ఉమ్, ఇక్కడే పుట్టి ప్రాపర్ మీది ఇక్కడేనా?
ఇక్కడే ఉన్నాం. ఇక్కడే పాప ఇక్కడే ఉంటాం మేము, వేలముక్కూరే ఉంటాం.
ఆ, వెలంకూరేనా? ఓకే. అంటే జగన్మోహన్ రెడ్డి టైంలోనే మీరు ఇక్కడ అంటే చాలా కష్టకాలంలో ఆ, సర్పంచ్గా విన్ అయ్యారు ఇక్కడ. ఎన్ని ఓట్ల మెజార్టీతో మీరు ఇక్కడ గెలుపొందటం జరిగింది?
మేము వచ్చేసి ఇరవై ఐదు ఓట్లతో గెలిచినాం.
ఓకే.
దాంట్లో ఎనిమిది ఓట్లు కూడా ఆఫీసర్స్ చేసిన ఎనిమిది ఓట్లతో కలిపి ముప్పై మూడు ఓట్లు గెలవడం జరిగింది.
ఓకే.
ఆ రోజుట్లో అధికార పక్షం దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షలు ఖర్చు పెట్టారు.
ఉమ్,
మేము కేవలం ఒక ఏడు ఐదు నుంచి ఏడు లక్షలు మాత్రమే ఆ రోజు ఖర్చు పెట్టడం జరిగింది.
ఓకే.
అంటే అప్పట్లో జగన్ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నప్పటికీ వాళ్ళు దౌర్జన్యాలు చేస్తారన్నప్పుడు తెలిసినప్పటికి కూడా మాకు అప్పుడు ఆలూరు ఇన్ఛార్జి కోట్ల సుజాతమ్మ గారు ఉన్నారు.
ఉమ్,
ఆమె ఆధ్వర్యంలోనే దాదాపుగా దేవనకొండ మండలంలో తొమ్మిది మంది సర్పంచులు అప్పుడు గెలవడం జరిగింది.
ఓకే.
అంటే వాళ్ళు దౌర్జన్యాలకి వ్యతిరేకంగా ఆ రోజు మేము తొమ్మిది గెలవడం జరిగింది. నిజంగా నీ నీ నీతి నిజాయితీగా ఖచ్చితంగా ఆ రోజుట్లో సర్పంచ్ ఎలక్షన్లు జరిగి ఉంటే ఇరవై ఇరవై ఆరు పంచాయతీలు కనీసం అంటే ఇరవై పంచాయతీలు గెలుచుకోవడానికి మాకు చాలా సులభంగా ఉండేది.
ఓకే.
కాకపోతే డిపార్ట్మెంట్ని కొంత దౌర్జన్యాలు చేసుకున్నారు. దౌర్జన్యాలు జరపలేని కాడ మాత్రం మేము గెలవడం జరిగింది.
ఓకే.
అది
ఇప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి టైంలో కూడా మీరు ఇక్కడ సర్పంచ్గా పనిచేశారు కాబట్టి, అంటే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి గ్రామ స్థాయిలో రాజకీయం ఎలాంటి ఈ వర్క్స్ చేశాయి ఇక్కడ మీకు తెలిసి?
చేసి అంటే రెండు వేల ఇరవై ఒకటిలో సర్పంచ్గా గెలిచినప్పటి నుంచి కూడా గ్రామంలో ఎక్కడ కూడా అభివృద్ధి అనేది శూన్యం.
ఉమ్, ఓకే.
అంటే ఒక సిసి రోడ్ అని వచ్చేసి ఇంకోటి అనిపించి ఇంకోటి అయితేనేమి, డ్రైనేజ్ అయితేనేమి, ఎక్కడైనా ప్రియారిటీ ఇవ్వలే. ఆయనకు ఒకటే ఒకటి సంక్షేమం లేదు, ఇక్కడ అభివృద్ధి లేదు.
ఉమ్,
ఓన్లీ ప్రజలకు డబ్బులు ఇచ్చేస్తే అయిపోతుందిలే, ఖచ్చితంగా మనం విన్ అవుతాంలే అని చెప్పేసి నెలకు ప పథకం ప్రకారం పన్నెండేళ్ళ ఒక పథకం ప్రకారం తీసుకొచ్చి అంటే ఈ ఉన్న ఖజానాని మొత్తం దోపిడీ చేసి పావలా పంచినట్లు పంచిపెట్టినాడు తప్ప ఎక్కడ అభివృద్ధి జరగలేదు. ఆల్రెడీ ఇక్కడ ఏమన్నా సంక్షేమం అనేది జరగకుండా విద్య అయితేనేమి చాలా రకమైన రకంగా చేసిన దానికి ఆ రోజు మళ్ళీ గవర్నమెంట్ మీద వ్యతిరేకత వచ్చిన దానికి చాలా దానిలో మా అప్పుడు మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా స్థానిక ఎలక్షన్స్లో మీరు పోటీ చేయొద్దండి, వాళ్ళ దౌర్జన్యాలు దౌర్జన్యాలు అవుతాయి, మనం మన మనుషుల్ని ఇక్కడ బతకనివ్వరేమో అని చాలాసార్లు స్థానిక ఎలక్షన్లో కూడా చే పోటీ చే చేయొద్దని చెప్పి అధిష్టానమే చెప్పినప్పటికి కూడా చాలా దానిలో పోటీ చేసి గెలవడం కూడా జరిగింది.
ఓకే ఓకే ఇప్పుడు భాస్కర్ ఫ్యామిలీ ఇక్కడ అంటే మీ ఫ్యామిలీ ఇంతకుముందు ఏదైనా రాజకీయంగా ఉన్నారా మీ ఫాదర్స్ వీళ్ళు?
లేదు,
ఓకే, వ్యవసాయ కుటుంబానికి సంబంధించిన వాళ్ళ?
వ్యవసాయ కుటుంబ ప్రకారం ఉన్నాము. అప్పట్లో ఈ ఈ గ్రామంలో ఉన్న ఫ్యాక్షన్ ఉండేది వేలంకూరులోనే.
మీ వెలంకూరుకు సంబంధించి? ఓకే
ఆ ఫ్యాక్షన్ ఉన్నప్పటికీ అప్పుడు మా నాన్న వాళ్ళు కోట్ల విజయభాస్కర్ రెడ్డి దగ్గర అంటే జరగడం అంటే ఆయన ఆయన వాళ్ళ కుటుంబానికి దగ్గర జరిగింది.
ఓకే ఓకే ఫ్రీగా మాట్లాడేసేయండి.
జరిగినప్పటికీ అప్పటి నుంచి మాకు కోట్ల వాళ్ళే మాకు అండదండ మాకు
ఓకే, కోట్ల ఫ్యామిలీతో మీ ఫ్యామిలీకి సత్సంబంధాలు ఉన్నాయా?
ఉన్నాయి
ఓకే, అంటే మీ ఫాదరు కోట్ల ఫ్యామిలీతో అనుబంధంగా ఉన్నారా అప్పటికి కూడా?
మా కుటుంబ సభ్యులంతా ఉన్నప్పటికీ మా నాన్న వాళ్ళు అప్పుడు శిక్ష పడింది జరిగింది. అప్పుడు జెడ్పీటీసీగా కోట్ల హరిచక్రపాణి రెడ్డి గారు రెండు వేల ఆరులో
మీకు ఫ్యాక్షన్ ఉందా అప్పుడు మీ ఫ్యామిలీకి?
అప్పుడు ఫ్యాక్షన్ ఉంది మా ఫ్యామిలీకి.
మీ నాన్న పేరు?
మా నాన్న పేరు భూషప్ప.
బుషప్ప. అంటే బుషప్పకి సంబంధించి ఫ్యామ ఫ్యాక్షన్ ఉంది ఇక్కడ.
అప్పుడు ఫ్యాక్షన్ అనేది అంటే మా నాన్న దాంట్లో పాల్గొనలేదు, కానీ ఎవరో చేసిన దానికి మా మీద పడడం వల్ల మా వాళ్ళని కూడా రాపియడం జరిగింది. అంటే మాకు వాళ్ళకి శత్రుత్వం అనేది మా వాళ్ళకి ఎప్పుడూ లేదు.
ఓకే
అదే ఏది జరిగిందో అనవసరంగా వీళ్ళు నేర్కేయడం జరగడము, ఆ రోజు అట్లా ఆ రోజు ముద్దాయిన వాడము, పద్నాలుగు సంవత్సరాలు జీవిత ఖైదీగా మనం ఉండడం.
ఓకే.
దాంట్లో
మీ అంటే మీ ఫాదర్కి ఇక్కడ ఎవరికి?
మా మామ వాళ్ళ మేనమామ వాళ్ళు అయినా మాకు వాళ్ళతో మాకు ఎటువంటి అసలు ఫ్యాక్షన్ అనేది ఉండలేదు.
మీ సొంత మేనమామ వాళ్ళకేనా? ఓకే
ఏరే సమస్య వల్ల ఎవరో నుంచి మేమంతా మా తల్లిపిల్లలు ఉన్న వాళ్ళంతా ఎవరు విడిపోయి నాశనం అవ్వడం జరిగింది.
ఓకే.
అప్పట్లోనే నేను పార్టీ నుంచి కోట్ల కుటుంబానికి ఎలంకూరు నుంచి ఇది ఒక లద్దగిరి లద్దగిరి ఎట్లో వెలంకూరు కూడా ఒక లద్దగిరిగా వాళ్ళు లద్దగిరి రెండో లద్దగిరిగా వెలంకూరుని అనుకునేటవాళ్ళు.
వెలంకూరిని. Okay okay
ఎందుకంటే అప్పుడు ఓన్లీకి దేవనకొండలో కాంగ్రెస్ ఊరు ఏదంటే కోట్ల వాళ్ళు ఫస్ట్ వెలంకూరే, అంటే టీడీపీ ఊరు లేకుండా ఉన్న ఊరు ఏమంటే దేవనకొండ మండలంలో వెలంకూరు.
ఓకే.
అప్పట్లో నా చక్ర చక్రపాణి గారు అంతా వాళ్ళ కుటుంబ సభ్యులంతా కోట్ల కుటుంబం అంతా హ్యాపీగా ఉన్నప్పటికీ జెడ్పీటీసీగా చక్రపాణి రెడ్డి రావడం, ఆ రోజుల్లో భాస్కర్ ఖచ్చితంగా పిల్లోడు రావాలని చెప్పేసి తీసు తీసుకురావడం, కోట్ల ఆయన జెడ్పీటీసీగా గెలుపొందడం, మమ్మల్ని ఎంపీటీసీగా గెలుపొందడానికి ఓట్లు వేయడానికి వస్తే ఓటింగ్ జరుగుతున్నప్పటికీ అప్పుడు అప్పుడు స్వర్గీయ వెంకటప్ప నాయుడు గారు కూడా వచ్చి మా ఊర్లో దాండాకారం చేయడం, అంటే గొడవలు చూసి వస్తే గొడవ జరగడం.
ఉమ్. చక్రపాణి రెడ్డి పీరియడ్లో. Right, okay. ఉమ్. ఉమ్.
ఆ రోజుల్లో ఆయన పెద్ద ఆయన, మాకు ఆయనకి మాకు ఎటువంటి సంబంధం ఇబ్బంది అంటే ఫ్యాక్షన్ అప్పుడు మాకు ఆయనకి ఎప్పుడూ లేదు మాకు కూడా.
ఓకే.
అప్పటికి నేను ఎంపీటీసీ గెలవడం, అది మన మా అలాడిదిన్నే, వెలమకూరు, సింగాపురం, కూకటికొండ ఈ ఐదు గ్రామాలు ఒక ఎంపీటీసీ ఎంపీటీసీ.
మీ గ్రామంలో ఎంపీటీసీగా గెలిచారు, ఒక పంచాయతీ. ఓకే.
అప్పుడు నా దురదృష్టంతో జెడ్పీటీసీ ఓసీ జనరల్ రావడం వల్ల ఎస్సీ ఎస్సీ ఎంపీపీగా ఎస్సీ అవ్వడం.
ఉమ్. ఉమ్.
ఆ రోజుల్లో ఖచ్చితంగా భాస్కర్కి అయితే న్యాయం అంటే వెలమకూరు కంటే ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పేసి అప్పుడు నా ఇరవై పంచాయతీల్లో పదమూడు పంచాయతీలు పత్తికొండ లేకుంటే ఏడు పంచాయతీలు ఎనిమిది పంచాయతీలు డోన్ లేకుండేటివి.
ఉమ్.
ఖచ్చితంగా నాకు ఇది ఎంపీపీ డోన్కే కావాలని చెప్పేసి అమ్మగారు ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉంటారు సుజాతమ్మ గారు అడగడం జరిగింది.
ఉమ్.
రెడ్డి గారు చక్రపాణి రెడ్డి గారు జెడ్పీటీసీ గెలిపోతున్నాడు. అప్పుడు వాళ్ళు వదినే మనము వాళ్ళు వాళ్ళ కుటుంబం అంతా కడపలో సెంట్రల్ జైల్లో ఉన్నారు, మనము ఖచ్చితంగా న్యాయం చేయాల
ఉమ్. ఓకే.
అన్నప్పటికీ ఈయన ఏమన్నాడంటే లాస్ట్కి అమ్మ మా అమ్మ అప్పుడు ఒప్పుకోవడం, ఎంపీపీ వచ్చేసి ప్రేమిలమ్మ గారికి ఇవ్వడం, నాకు వచ్చేసి వైస్ ఎంపీగా ఆ రోజుల్లోనే మండల ఉపాధ్యక్షునిగా
ఉమ్. ఆ టైంలోనే మండల క్యాడర్ అయితే చేశారు.
రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదకొండు వరకు ఉన్నాను
ఆ టైంలోనే వైస్ ఎంపీపీగా చేశారు.
వైస్ ఎంపీగా పనిచేశారు.
ఓకే.
చేసిన తర్వాత మళ్ళీ వైఎస్ఆర్కి పోవడం జరిగింది.
ఉమ్.
వైఎస్ఆర్లో మా అమ్మ నేను రెండు మార్లు పోటీ చేసిన, మా అమ్మ సర్పంచ్ పోటీ చేసింది, నేను ఎంపీటీసీ పోటీ చేసిన, ఓడిపోయినా.
ఓకే.
ఓడిపోయిన తర్వాత కూడా అలపోయిన లెక్క ఆల్రెడీ ప్రజలతో అనుసంబంధం పెట్టుకుంటూ అప్పుడు చక్రపాణి రెడ్డి బీజేపీ నుండి కోట్ల సుజాతమ్మతో రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీలో చేరడం. ఆ రోజులో నేను కూడా ఆ రెడ్డితో పాటు అమ్మ దగ్గర చేరుకోవడం రోజు బాగానే జరిగింది.
ఉమ్.
జరగడం వల్ల మా నుండి మూడు గ్రామాల ప్రజలు, అన్న ఈ పరిస్థితి ఉంది, నువ్వు లేకుంటే మేము ఉండలేము, ఇక్కడ గెలలేము, ఏం చేస్తారు మీరు, మీరు ఖచ్చితంగా రావాలంటే నేను ఒక స్థాయిలో మండల స్థాయికి వెళ్ళినాను అబ్బా, నేను కిందికి వస్తే బాగుండదంటే, ఒకవేళ నువ్వు పైనే ఉండొచ్చు ఏమన్నా, ఇటు మేము మనం లేకుంటే ఇటు ఇబ్బంది అవుతుంది అని ప్రజలు కోరుకోవడం.
ఉమ్.
కోరుకుని వెంటనే నేను కూడా సరే పై వేణులు కిందికి రా రాకూడదు అనేది గ్యారంటీ ఏం లేదు కదా, చూద్దాం మనదేముందో, మన మనమేం మనం మన మన లాభం కోసమే పోవట్లేదు, ప్రజల కోసమే కదా అని చెప్పేసి రావడం జరిగింది. అప్పుడు మన సర్పంచ్ రెండు వేల ఇరవై ఒకటిలో ఎలక్షన్ జరిగితే సర్పంచ్గా ప్రజలు మూడు ఊర్ల ప్రజలు నాకు గెలిపించినందుకు కూడా వాళ్ళకు కూడా అప్పుడు ధన్యవాదాలు తెలిపిన.
జగన్ గాలి బాగా వీస్తున్నప్పుడు కూడా మీరు ఇక్కడ టీడీపీ సర్పంచ్గా గెలిచారు.
టీడీపీ గెలిచాం.
ఓకే.
ఆ, అంటే మీకు జగన్మోహన్ రెడ్డి టైంలో అంటే ఇక్కడ ఏదైనా మీ మీద మ్, దాడులు జరగటం కానీ ఇలాంటివి ఏమన్నా జరిగాయా భాస్కర్ మీద?
దాడులు జరిగినాయంటే ఒకే ఒకటి, అప్పుడు మినిస్టర్గా ఉన్న జయరామ్ అతను కూడా మాకు బంధువు అవుతున్నప్పటికీ ఏది ఏమైనా చింతలేదు, ఆ పిల్లోడు వెలంకూరులో గెలవకూడదు భాస్కర్ అనేది వాళ్ళ సిద్ధాంతం.
ఉమ్,
అప్పుడు వాళ్ళు అంటే మండలంలో నాలుగైదు ఊర్లు, నేనైతేనేమి, తలమార అయితేనేమి, కపటలు అయితేనేమి, దేవనకొండ అయితేనేమి, ఇట్లా కొన్ని పంచాయతీల్లో ఏది ఏమైనా వీళ్ళు మెయిన్ క్యాండిడేట్స్ గెలకూడదు అన్న పంచాయతీలలో ఆయన ఏమైతే అప్పుడు కోరుకున్నాడో ఆ ఉన్న పంచాయతీలు మొత్తం మేమంతా మేము గెలకూడదు ఎవరైతే అనుకున్నామో మొత్తం గెలిచినాం మేము.
ఓకే. ఉమ్, ఉమ్, ఓకే.
అందరూ కపటలు అయితేనేమి, తలమార అయితేనేమి, అన్ని ఊర్లు గెలిచినాం మేము,
ఓకే. మొత్తానికి టీడీపీ గెలిచినారు.
గెలిచినాం,
ఆ, వాళ్ళు ఎక్కడైతే ఓడించాలనుకునే కాడాలో గెలిచి చూపించారు.
గెలిచి చూపించినాం.
ఓకే.
అది కూడా కోట్ల సుజాతమ్మ గారు మాకు ఇన్ఛార్జ్ ఉన్నారు, ఆ వాళ్ళే మాకు అండదండ.
ఉమ్, ఓకే. ఎన్ని ఎకరాల భూమి ఉంటుంది భాస్కర్కి?
నాకు వచ్చేసి మా నాన్నకు వచ్చేసి నాలుగు ఎకరాలు ఉంది, నా పేరుతో ఐదు ఎకరాలు,
ఉమ్, ఓకే. అంటే మీ- మీ నాన్నది నాలుగు, మీది ఐదు, మొత్తం తొమ్మిది ఎకరాలు.
అంతే తొమ్మిది ఎకరాలు.
ఓకే. మీ ఫాదరు జైల్లోనే ఉన్నారా?
అప్పుడు రాజశేఖర రెడ్డి ఫీల్డ్లోనే ఆయన బయటకు వచ్చేసినాడు,
బయటకు వచ్చేసారా? ఇప్పటికే ఉన్నాడా?
ఉన్నాడు.
ఓకే. ఆ, అంటే ఫ్యాక్షన్ చూశారు కాబట్టి ఆల్రెడీ మీ ఫాదరు జైలుకి పోయి రావటం కానీ ఇలాంటిది మొత్తం చూశారు కానీ ఉమ్,
దాంట్లో ఇంకొక భాగం, నేను ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో వచ్చానో మాతో పాటు అప్పుడు గొడవ పడిన మా అమ్మ వాళ్ళంతా టీడీపీలో ఉండేవాళ్ళు.
ఉమ్, ఓకే.
ఒక కారణం ఒక విషయంలో మాట్లాడుకున్నాం, జరిగిందే జరిగింది, అయిపోయింది, మనకు వద్దు, మనం అంత హ్యాపీగా ఉండాలి, బయట మంచం వేసుకొని వండుకుంటే కూడా మనకి ఇబ్బంది ఉండకూడదు అనే దృష్టిలో తెచ్చుకొని ఆ రోజుల్లో మా మామ మేనమామ కొడుకులు అయితేనే అందరూ కూడా కలిసి కట్టుగా ఆ రోజు కూడా, అంటే ఇప్పుడు మేము ఇట్లా ఇప్పుడు ఎట్లయితే చెప్తున్నానో ఆ రోజు కూడా మా మామూలు అయితేనేమి, నేనైతేనేమి, మిగతా వాళ్ళు ఊరోళ్ళు అయితేనేమి ఇబ్బంది లేకుండా అప్పుడు జరిగిన ఫ్యాక్షన్ గడ్డం పెట్టేసి మేము ఇప్పుడు ఇప్పుడు కూడా తల్లి పిల్లలక్క కలిసిమెలిసిపోయి అందరూ కలిసిమెలిసి ఉన్నాం.
ఉమ్, ఓకే. అదేలేండి. ఉమ్, ఓకే.
నాకు ఒకటే కోరిక, నేను సర్పంచ్ అయినప్పటి నుంచి ఇంతవరకు కూడా ఎక్కడో చిన్న గొడవ కూడా జరగనీయకుండా జరగకోకుండా రావడం జరిగింది.
ఓకే.
అటు నాలుగేళ్ళు అప్పుడు మూడు సంవత్సరాల వైఎస్ఆర్ గవర్నమెంట్లోన ఎక్కడ దోపిడీకి కానీ గొడవలు కానీ సృష్టించలేదు. గవర్నమెంట్ వచ్చి ఇప్పుడు సంవత్సరం దగ్గర దగ్గర కావస్తుంది, ఎక్కడ కూడా గొడవ అనేది లేదు. ఎందుకంటే మనకు తెలిసింది ఒకటే, మా నాయకునికి ఉండింది ఒకటే ఒక విజన్, నీతిగా నిజాయితీగా ఉండండి. రెండోది మనం క్రమశిక్షణతో ఉండాలని చెప్పి మా మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు ఏమో చెప్పి నాయుడు గారు చెప్పారు, దానికి కట్టుబడి ఉన్నాం తప్ప ఏరే ఆలోచనలో మీకు మేము ఏరే ఆలోచన చేయకూడదు అనుకున్నాం, చేయలేము కూడా.
ఉమ్,
ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి చేసేది ఏదో ఏరే ఏరే చేసుకుంటూ పోతుంటే అది అలవాటు వస్తుంది. నన్ను ఇప్పుడు కూడా నీకు ఒకటే మా మూడు ఊర్లు కాదని దేవనకొండ మండలం లేడని కానీ అడగండి భాస్కర్ అంటే పర్లేదు అబ్బా, ఇంకా అదొక్కటే ఇప్పుడు డబ్బు సంపాదించుకునే ఉండదు.
మాట సం మాట సంపాదించుకుని పలానా పిల్లోడు అనే మాట తప్ప ఆ ఆలోచన తప్ప వేరే ఆలోచనలో నేను లేము.
ఓకే. మరి ఇప్పుడు ప్రజెంట్గా దేవనకొండ మండలంలో మరి భాస్కర్ పేరు బాగా వినిపిస్తుంది.
ఓకే,
అంటే మీరు వ్యవసాయమే చేస్తారా, పక్క బిజినెస్లు కూడా ఏమైనా చేస్తున్నారా?
బిజినెస్ అనేది ఏం లేదు. హ్యా మామూలుగా వ్యవసాయంతో పాటు రాజకీయంతో కలిసి ఉన్నాం అంత తప్ప వేరే బిజినెస్ అయితే చేయడానికి ఎందుకు ఎందుకు చేయట్లేదు అంటే, ఇప్పుడు సాధారణ వ్యక్తి ఒక ఎంపీటీసో లేకుంటే సర్పంచో గెలిస్తే ఈరోజు ఒక లక్షలు సంపాదించుకోవచ్చు, ఇంకోటి సంపాదించుకోవచ్చు. నేను రెండు వేల ఆరులోనే పదకొండు వరకు వైస్ ఎంపీగా ఉండి ఎక్కడ దేవనకొండ కానీ ఎక్కడ చిన్న ప్లాట్ లేదు నాకు.
ఓకే.
అంటే దానికి అర్థం ఏంటంటే మనకు కూడా వెనక నుంచి సంపాదించుకునే ఆస్తులు ఉంటే ఏదైనా ఇక్కడ పది రూపాయలు సంపాదించి నూరు రూపాయలు బయట సంపాదించుకోవచ్చు. ఈ పది రూపాయలు లేనప్పుడు వంద రూపాయలు సంపాదించుకోలేం కదా నాకు తెలిసేది. రెండు వేల ఆరు నుంచి పదకొండు ఎట్లా సేవ చేసినాను, ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పుడు ఇరవై ఐదు ఇరవై ఐదులో కూడా ఈ అప్పుడు ఎలాగ ఉన్నాను ఇప్పుడు కూడా అలాగే ఉన్నాను.
ఓకే. మొత్తానికి మీ గ్రామంలో ఎలాంటి ఫ్యాక్షన్కి
తావు తావు ఇవ్వకూడదు అనేది నా కోరిక.
ఓకే ఇది చేస్తూ చేసి చూపించారు ఆల్రెడీ, ఇంకా మీరు చెప్పిన మాటల్లో
అది అభివృద్ధి
హ్యాపీగా ఉన్నారా ఇప్పుడు?
హ్యాపీ.
ఓకే. మాట్లాడుకుంటారా వాళ్ళు మీరు?
మాట్లాడక కలిసిపోయినాం, కలిసి నాకు సపోర్ట్ చేసిన సర్పంచ్కు, నాకు సర్పంచ్ గెలిపించినారు వాళ్ళు, మా వాళ్ళు అలా నాకు మా మామలు అవుతారు, నేను మేనల్లుడిని అవుతాను.
ఓకే. సర్పంచ్కి కూడా పోటీ చేశారా? ఓకే.
ప్రశాంతంగా ఉంది.
ఓకే. మరి ఇప్పుడు దేవనకొండ మండలంలో వైన్ షాప్ కూడా రన్ చేస్తున్నారు భాస్కర్.
అంటే మేముండి ఆల్రెడీ దేవనకొండ లోకల్ అయితే బాగుంటుంది. రేపు మేము దీనికి ఎందుకు వేసినామంటే ఒక ఉదాహరణ కూడా చెప్పాలి. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి ఎలక్షన్లో గవర్నమెంట్ షాప్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్కి ఇచ్చింది. అప్పుడు ఎవరైతే టీడీపీ నుంచి పోటీ చేసినారో వాళ్ళకి ఎక్కడ ఒక్క ప్యాకెట్ ఒకవేళ ఒక మాకు ఉన్న వర్గానికి ఒక సీసీ ఇప్పించాలంటే కూడా మూడు సీసాలు మంచిగా ఇచ్చేటోడు. వాళ్ళ వైఎస్ఆర్ ఇండ్లకి ఆల్రెడీ నైటే దిగేసి ఉంటాయి బాక్సులు, బాక్సులు దిగేసిన నైటే దిగింటాయి. జనాలు ఆల్రెడీ ఆ రోజుల్లోన వాళ్ళ గవర్నమెంట్ ఉండి వాళ్ళ ఇంట్లో చేరినప్పటికీ నా వెంట ఉన్న వ్యక్తులకి ఆ మందో లేకుంటే ఇంకో దాన్ని హాయించుకోకుండా గెలిపించినారు అంటే దానికి ఒకసారి ఆలోచించండి.
ఓకే.
నేను మందు అన్ని అని పోయలే ఎక్కడ అంటే ఆ విధంగా నేను ఏమంటున్నా అంటే, ఓహో ఆ రోజుల్లో ఇంత ఇబ్బంది పడినా నా షాప్ మన షాప్ అనేది ఉంటే మండలంలోన ఈ ఉన్న ఇరవై ఆరు పంచాయతీల్లో ఒకవేళ మండల నాయకులు మన వాళ్ళు ఎవరైనా ఉన్నా మనమేమి మన షాప్ని తీసుకెళ్తారు. ఆ ఆ ఉద్దేశం వేసినాము తప్ప ఇంకో రకంగా దీన్ని ఆశించో ఇంకోటైతే కాదు. దీని నుంచి అంటే రేపు భవిష్యత్తు రేపు రేపైనా పోతే పెండింగ్లు అడిగితే కూడా అప్పుడు ఉన్న వాళ్ళు ఉన్న జెడ్పీటీసీనో లేకుంటే ఎవరినో అడగండి ఇస్తామనేటోళ్ళు.
Okay. ఓకే.
ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు ముఖ్యమంత్రి వర్యులు మన చంద్రబాబు నాయుడు గారు ఒకటే ప్రైవేట్ ఇచ్చినారు. ప్రైవేట్ కూడా ఎక్కడైనా కానీ మీరు ఎక్కడైనా పది ఒక్క రూపాయి కూడా ఎక్కువ తీసుకుంటే కూడా అవసరమైతే సీజ్ షాప్ సీజ్ చేస్తామంటున్నారు.
ఓకే.
కాబట్టి మేము దాని నుంచి ఆశించేం కాదు, ఒక ఒక ఉండాలనే ఒక కోరిక తప్ప ఇంకో ఆలోచన అయితే లేదు.
రైట్. ఓకే. మరి ఏపీలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన ముందు మూడు సవాళ్ళు ఉన్నాయి. మరి పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు, ఇవి మూడు ఈ ఐదేళ్ల పాలనలో పూర్తి చేయగలడు అనే నమ్మకం మరి మీకుందా భాస్కర్కు?
చేయడానికి నిదర్శనం ఒకటే, నీకు ఆరు వేలు ఇస్తాము, అవసరమైతే నీకు నాలుగు వేలు ఇస్తాము, అవసరమైతే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి పదహైదు వేలు ఇస్తామన్నారు. ఇచ్చిన మాట ప్రకారమే వెనక నుంచి ఇచ్చిన రెండు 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 ఇంటర్మిషన్ అంటే రెండు రెండు నెలలు పెంచిన డబ్బులు మూడు వేలు ఇస్తాను, రెండు వేల నుండి మూడు వేలు ఇస్తాను, మూడు వేల నుండి ఆరు వేలు ఇస్తాను వెనక నుంచి చెప్పిన మాట ప్రకారము ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ నెల పింఛనే ఇచ్చినాడు. అది ఒకటేసారి నిదర్శనం. ఎందుకంటే కడతాడా కట్టడా అనే దానికి.
ఓకే.
ఎందుకంటే దాన్ని ఎందుకు చెప్తున్నా అంటే ఈయన ఇచ్చిన మూడు వేలు రెండు వేల రూపాయలు కూడా మూడు వేలు ఈయన ఐదు సంవత్సరాలు కానీ వచ్చింది పెంచడానికి, ఈయనకి ఐదేళ్ళు పట్టింది ఈయనకి. మరి ఆయన ఒక అనుభవం ఉన్న వ్యక్తి, ఒక అనుభవం ఉన్న వ్యక్తి ఈ రాష్ట్రానికి ఒక ఒక మూల మూల అంటే నేను ఏమంటా అంటే అంత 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 మన అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన ఐదేళ్ళలో కానిది ఈయన ఒక నెలని చేసి చూపించాడు. ఇంకా అది ఒక్కటి చాలు. ఇప్పుడు పోలవరం కడతాడని గ్యారంటీ దానికైతేనేమి, అమరావతి అయితేనేమి, ఇంకా రెండు అదొక్కటి నిదర్శనం చాలు నాకు తెలిసి.
మీకైతే నమ్మకం ఉందా?
నమ్మకం ఉంది కాబట్టి చెప్తున్నా.
రైట్. ఓకే. జనసేన అధినేత, డిప్యూటీ సీఎం ఇప్పుడు ప్రజెంట్ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే ఒక టీడీపీ లీడర్గా ఏం మాట్లాడతారు మీరు అతని గురించి?
మేము ఏమంటామంటే ఇప్పుడు అన్నదమ్ముల లెక్క అన్నదమ్ముల లెక్క ఎలాగ ఉన్నారో ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు అయితేనేమి, మా పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, ఇదే బంధం ఇంకా ఆయన బతికినంత వరకు, చంద్రబాబు గారు బతుకున్నంత వరకు అవసరమైతే ఇదే బంధం కొనసాగితే ఇలాంటివి ఇంకా విజయాలు ఎన్నో కొన ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి మాకు.
రైట్. ఓకే. మీ నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ కూటమి అలయన్స్లో భాగంగా వీరభద్ర గౌడ్ గారికి టికెట్ ఇవ్వడం జరిగింది.
ఓకే,
ఇక్కడ ఆయన స్వల్ప మెజార్టీతో ఓడిపోవటం కూడా జరిగింది. ఓటమికి కారణం ఏమంటారు భాస్కర్?
ఓటమి కారణం ఏమంటుందంటే ఐదు ఆరు మండలాల్లో నాయకులు అంతా చేశారు, చాలా వరకు చేశారు. కొంతవరకు మీరు అన్నమాట వెన్నుపోటు పడడం అనేది కొంతవరకు వాస్తవమే, వాళ్ళ పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు, వెన్నుపోటు పొడిచిన మాట వాస్తవమే. ఆ రోజు ఎమ్మెల్యే టికెట్ ఎవరికి వస్తుందా ఎవరికి వస్తుంది అంటే లాస్ట్ మూమెంట్లో వీరభద్ర గౌడ్ తెచ్చుకున్నాడు. పక్కన వచ్చి పద పద్దెనిమిది రోజులకే ఆయన ఎమ్మెల్యేగా గెలవగలడు. ఎవరు మనం పక్కన మన పార్థసారథన్న గారు ఆదోని నుంచి, అక్కడ బీజేపీ లేదనుకున్న వాళ్ళు ఆ రోజు బీజేపీ ఎమ్మెల్యే అంటే ఎందుకు చేసి చూపించిన వ్యక్తి అన్న. ఈయన ఆల్రెడీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అప్పుడు ఓడిపోయి ఇన్ఛార్జిగా ఉన్నాడు. అంత అనుసంధానము సంధానం ఉండి అప్పుడు అభివృద్ధి చేసి రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే టికెట్ రాందానికి వీళ్ళు ఇవ్వడం జరిగింది. నేను ఇప్పుడు కూడా ఏమంటా అంటే ఈ ఓడిపోవడం కారణం కూడా కొంతవరకు మా సం మా వాళ్ళని కొంతవరకు ఉండవచ్చు అనేది నాకు నాకు అర్థమవుతుంది.
ఇప్పుడు పగలేమో పగలేమో వయసు నాకు తెలిసి కొంతమంది ఈ మండలంలో కొంతమంది ఉన్నారు, పక్కన మండలాల్లో ఉండొచ్చు ఉండకపోతే కానీ ఈ మండలంలో రాత్రిగాను వైఎస్ఆర్లతో జతకడతారు, పొద్దున కానీ టీడీపీ జెండా పట్టుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు ఈ మండలంలో, దేవనకొండ మండలంలో.
దేవనకొండ మండలమా? ఉమ్.
నేనేమంటా అంటే దానికి సుస్థి పలకాల.
ఓకే.
పక్కన మా ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు ఒకటే మాట్లాడుతున్నాడు, వైసీపీ వాళ్ళు పం పంచన కూడా చేరనీయద్దండి అని అంటున్నాడు.
ఉమ్.
మా అధినేత చెప్పిన మంచి చెప్పిన ప్రకారం ఎవరన్నా దాన్ని పాటిస్తున్నారా?
ఓకే.
పాటివ్వట్లేదు.
మరి ఇప్పుడు మీరు అనుకున్నట్టుగా ఇప్పుడు వీరభద్ర గౌడు ఆయనకు టికెట్ ఇచ్చారు, ఓడిపోయారు. ఇప్పుడు ప్రజెంట్ అంటే ఆయన ఓటమికి ఎవరైతే సపోర్ట్ చేశారో మరి వాళ్ళనే పక్కన చేర్చుకున్నాడు వైసీపీ లీడర్లని అని ఆయన మీద వస్తున్న కథనాలను మరి ఏం మాట్లాడతారు?
ఇప్పుడు ఏమంటారు అంటే ఇప్పుడు ఒక ఒక పని చేయాలి ఖచ్చితంగా. ఇప్పుడు చేను కలుపు తీయాలనుకుంటున్నాం మనం. కలుపు తీయాలనుకున్నప్పుడు మన కూలి మంచి మన చేనులో కలుపు తీసినప్పుడు వాని మంచి పిలుచుకోవాల్సిందే కదా. పార్టీ ఇప్పుడు వస్తా అన్నప్పుడు పార్టీ ఇప్పుడు చేసి అది గతం ఇప్పుడు దాటిపోయిందని గతం అవసరం లేదు. ఇప్పుడు నుంచి ఉన్న వాళ్ళు ఏమన్నప్పుడు రెండు వేల ఎనిమిది వందల ఓట్లతో ఓడిపోయినాం. ఇప్పుడు మనలో నోడు పోయి మన చేనులో కలుపు తీస్తుంటే మరి మన చేను బీడి చేసుకోలేం కదా. మనం కూడా అవసరమైతే వస్తా అన్నోడు తోలుకొని మనం కూడా ఫుల్ అప్ చేసుకోవాల్సిందే కదా, అంతే కదా.
ఓకే, ఎంత అంటారా?
మళ్ళీ
ఓకే ఓకే మరి భాస్కర్ ఫ్యాక్షన్ విలేజ్కి సంబంధించి పర్సన్, మరి ఆ ఫ్యాక్షన్ టైంలో ఏదైనా ఇబ్బందులు ఫేస్ చేయడం జరిగిందా?
ఏం లేదు. అంటే ఫ్యాక్షన్ అంటే ఆల్రెడీ తొంభై ఒకటి నుంచి రెండు వేల రెండు వేల ఐదు లోపల అంతా అయిపోయింది. ఇక్కడ ఫ్యాక్షన్ అనేది అంత ఏమీ లేదు.
అయిపోయింది. ఓకే.
ఊకు చూడడానికి వెలంకూరు నాకు తెలిసి అంటే ఈ ఇప్పుడు మా జిల్లాలో ఏమన్నా అంటే దేనకొండ అంటే వెలంకూరు అంటున్నారు తప్ప వెలంకూరులో అదేమంత పెద్ద ఫ్యాక్షన్ అనేది ఏం లేదు.
రైట్.
ఎవరు ఎవరు ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు హెచ్ఎన్ఎస్ఎస్ మన పత్తికొండ పందికొండ రిజర్వాయర్ వచ్చిన తర్వాత కాలువ నీళ్ళతో మా మండలము ఎంత అభివృద్ధి చెందిందో ఉందో వెలంకూరు పంచాయతీ మొత్తం ఆల్మోస్ట్ ఎంత ఉన్న పొలానికన్నీ నీళ్ళు పారడానికి అవకాశం ఉంది. ఇప్పుడు నేను ఎక్కువ బండి ఇస్తే ఎంత బండి ఇవ్వాలా, నువ్వు ఎంత బండి ఇవ్వాలను అనే స్థితికి వచ్చింది ఈ నా పంచాయతీలో. బ్రహ్మాండంగా పని చేసుకుంటున్న ఫ్యాక్షన్ అనేది ఆ ఫ్యాక్షన్ జోలిపోవడం వల్ల కూడా నాశనం తప్ప ఇంకేముంది.
ఓకే. మరి వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి భాస్కర్ ఇక్కడ ప్రతిపక్షంగా సర్పంచ్గా కూడా ఉన్నారు ఇక్కడ వెలంకూరులో. మరి మీ మీద ఏమైనా ఆ టైంలో దా దాడులు కానీ మిమ్మల్ని ఇబ్బంది ఇబ్బంది పెట్టిన ఫేస్ కానీ
ఇబ్బందులు చేయడమే కాదు, చాలా ఇబ్బంది పెట్టినారు.
ఎలాంటి ఇబ్బందులు పెట్టారు ఇక్కడ?
ఇప్పుడు రాజకీయంగా ఇబ్బంది నేను గొడవ కంటే కానీ ఇట్లాంటివి ఏం పెట్టలేదు నా దగ్గరికి. ఎందుకంటే మాకున్న మాకున్న బలమే మాకుంది. మా నాన్నలు అయితేనేమో మేనమామలు అయితేనేమి మా బలం మాకుంది కాబట్టి వాళ్ళు ఎవరు రాజకీయంగా దెబ్బతీయలేదు, కానీ ఆర్థికంగా ఇబ్బంది పెట్టినారు.
పన్నెండు లక్షలు పెట్టి నేను ఎన్న జలజీవన్ వచ్చేసి టెండర్ వేసి నేను పన్నెండు లక్షలు పెట్టి ఊర్లో నేను సర్పంచ్ అయ్యాను. దానికి లోబడి బతకల్లా ఖచ్చితంగా ప్రజలకు ఏదో ఒకటి చేసి చూపించాలని చెప్పేసి నేను పన్నెండు లక్షల రూపాయలు నేను జలజీవన్ నేను ఇంటింటికి కొలా వేస్తే రెండు సంవత్సరాలు అప్పుడున్న మినిస్టర్ జయరామ మా మామ అర్ధ రూపాయి కూడా ఇవ్వకుండా డిఈ తెప్పించి అన్నీ బంద్ చేసి మానసికంగా అప్పుడు ఆర్థికంగా ఇబ్బందులు అయితే పెట్టినారు. ఈ రకంగా ఆర్థిక ఇబ్బందులు పెట్టినారు ఇబ్బందులు పెట్టినారు.
ఆర్థిక ఇబ్బందులు. ఓకే, మరి ఏమనిపించింది ఆ టైంలో మీకు?
ఏమనిపించింది ఏం లేదు. ఇప్పుడు గుండె ధైర్యంతో ఉన్నప్పుడైతే ఏదైనా కానీ సాధించగలం. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పెట్టినారని చెప్పేసి నేనేం పోయి జయ జయరామం సంకన ఎక్కలేం కదా, ఎక్కము ఎక్కలేము కూడా. ఎందుకంటే ఆయన ఉండొచ్చు, బంధువు ప్రకారం బంధువే, పార్టీ ప్రకారమే.
ఓకే
మీరు వస్తే అయిపోతే నీకు ఇరవై లక్షలు ఇస్తాము, జలజీవన్ బిల్లు చేపిస్తామన్నారు. అది ఎట్లా చేసుకోవచ్చుకొని నాకు తెలుసు, పార్టీ నాకు అవసరం లేదు, నా పార్టీ నాకు ఉంది. నాకు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు రెండు వేల ఇరవై నాలుగులో చేయాలనుకున్నాము సంకల్పంతోనే ఆ రోజు పిలిచినా కూడా వర్కులు ఇస్తామంటూ కూడా మేము పోలే.
ఓకే, మొత్తానికి ఆర్థిక ఇబ్బందులు పెట్టి మీకు ప్రతి రూపాయి ఇస్తాం రాండి అంటే కూడా పోలేదు విజయ్ భాస్కర్.
మానసికంగా ఇబ్బంది పెట్టి పోలేదు అంతే.
ఓకే, మరి దేవనకొండ మండలంలో చాలామంది అంటే ఇంతకు ముందు ఉన్న సీనియర్ లీడర్లు కావచ్చు, మండల వర్క్ చేసిన వాళ్ళు కావచ్చు టీడీపీలోనే, వీళ్ళందరినీ అవుట్ ఆఫ్ ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో మరి భాస్కర్ పేరు మండల కన్వీనర్గా రేస్లో ఉన్నట్టుగా మాకు తెలిసింది. మరి దీని గురించి ఏం మాట్లాడతారు మీరు?
నేనేమంటా అంటే పార్టీ నాకు ఏదైతే ఇస్తుందో నువ్వు ఖచ్చితంగా నువ్వు సర్పంచ్గా ఉండి ఊరికి సేవ చేసుకొని చెప్తుందా, లేకుంటే రేపు నువ్వు ఎంపీటీసీగా పోటీ చేసి చేయమంటావా, లేకుంటే ఇంకో పదవి గురించి చేయమంటావా, లేకుంటే మండలంలో ఏదైనా ఒక చిన్న పని ఒక పోస్ట్ ఇస్తుందా, నాకు సంబంధించి అధిష్టానం అధిష్టానం ఏదైతే ఉపజెప్తుందో దాన్ని సక్రమంగా చేసి మా చంద్రబాబు నాయుడు గారికి విజయాన్ని కృషి చేసే బాధ్యత నాది.
రైట్, ఓకే. మరి చివరి క్వశ్చన్, మరి మీ నియోజకవర్గానికి సంబంధించి మరి ఇన్ఛార్జి విషయంలో నువ్వా నేనా అన్నట్టుగా కొనసాగుతుంది. మరి ఇన్ఛార్జిని ఎవరు కేటాయిస్తే బాగుంటుంది భాస్కర్ ఆలోచన?
నేనేమంటున్నానంటే రెండు వేల రెండు వేల ఈ తెలుగుదేశం గవర్నమెంట్లో ఏముంది అంటే ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ స్థాపించినప్పటి నుంచి ఒకటి అంటున్నారంటే నేనైతే పెద్దగా దాన్ని గమనించలేదు. ఎక్కడైతే ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా పోటీ చేస్తుంటాడో చనిపోతే ఆయన ఎంత వాళ్ళ కుటుంబాలు ఇచ్చి పోటీ లేకుండా పెడితే అనేది ఈ పార్టీలో ఒక సిద్ధాంతం ఉంది. దానికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన తర్వాత కూడా అవసరమైతే ఓడిపోయిన వ్యక్తికి ఐదు సంవత్సరాలు ఇన్ఛార్జ్ అనేది ఉంది. దానికి నిదర్శనం మనకి ఏముందంటే రెండు వేల పద్నాలుగులో వీరభద్రన్న గౌడ ఓడిపోతే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన ఇన్ఛార్జ్ ఉన్నాడు. ఆయన కాదని చెప్పేసి అమ్మ సుజాతమ్మ గారు, కోట్ల సుజాతమ్మ గారికి టికెట్ ఇస్తే ఆమె రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగుకే ఇన్ఛార్జ్గా ఉన్నారు అమ్మగారు కూడా.
ఓకే
మరి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఎలక్షన్కి టికెట్ కేటాయించి వీరభద్రగౌడ్ గారికి ఇచ్చింది. ఇచ్చిన దానికి మనం ఏమంటున్నాం ఇప్పుడు, ఆయన అప్పుడు ఎట్లయితే సిద్ధాంతం ఉందో ఆ సిద్ధాంతానికి ఈయన కూడా రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది ఉంటున్నారేమో అనేది మా ఆలోచన. మరి అధిష్టానం రేపు నిజంగా ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ వీరభద్రన్న గౌడ్ గారికి ఇచ్చింటే ఆయన చేసినాం. రేపు నిజంగా కానీ ఏరే వ్యక్తి ఎవరికి ఇచ్చినా పర్వాలేదు. ఇప్పుడు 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 టికెట్ ఇచ్చినప్పుడు ఆయన ఆధ్వర్యంలో ఆయన ఆయన అంటే నడుస్తాం. ఆయనకు కాదని ఎవరికైనా రేపు రేపే ఇచ్చింది అనుకో, మాకు ముఖ్యమంత్రి ఇప్పుడు మాకు ఏల్సింది ఎవరు, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. పలానా మనిషిని ఇస్తున్నాము, ఆ మంచి పని చేయండి అంటే పని చేయడానికి మనం సిద్ధంగా ఉన్నాం.
ఓకే, అధిష్టాన నిర్ణయమే మీ నిర్ణయం.
అది ఎవరైనా కావచ్చు, మా నిర్ణయం.
రైట్ రైట్ ఓకే.
రేపు
మరి ఇప్పుడు ప్రజెంట్ అంటే ఇక్కడ మీ మీద అంటే వర్గాలు, మీ దేవనకొండ మండలంలో వర్గాలు ఉన్నాయి టీడీపీకి సంబంధించి.
వర్గాలు ఉన్నమాట వాస్తవమే, కానీ మేము ఏమంటున్నామంటే ఒకటే చెప్తున్నాం, వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్న వాళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వాళ్ళు చేసిండే విధ్వంసం చాలా ఉంది. మేము నేనైతేనేమి ఇప్పుడు ఎంపీటీసీ గెలిచిన విజయ్ అన్న అయితేనేమి చాలామంది సర్పంచులు కూడా మండల మీటింగ్కి వెళ్తే మండ మండల మీటింగ్కి వెళితే మమ్మల్ని మేము ఫైట్ చేసేటోళ్ళం. ఫైట్ చేస్తే అవసరమైతే ఇక్కడ అక్కడున్న జెడ్పీటీసీని చూశాను నేను, ఆల్రెడీ ఎంపీపీ గారిని చూశాను, అందరిని చూసినాం. మేము బాగా హోరాహోరీగా అంటే ఒక అధికార పక్షం మీద మేము కూడా ఒక ప్రతిపక్షం ప్రకారం ఎదుర్కొనే వాళ్ళం.
ఓకే
వాళ్ళు ఏమనుకున్నారంటే నాకు తెలిసి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మనం ఎంత దోపిడీ చేసినామో, ఎంత దొంగతనం చేసినామో, ఎంత దౌర్జన్యం చేసినామో, రెండు నూట యాభై ఒకటి వస్తే ఇంత చేసినాం మనము, వాళ్ళకు నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి. మరి మన పరిస్థితి ఏంది?
okay
రేపు అవసరమైతే మనము మనం గుంటూరుకు పోయి మనం పత్తి పిచ్చుకోవాలనా, లేకపోతే తెలంగాణ పోయి మిరక గుంటూరు పోయి మిరకాయలు తెంపుకోగలమా, తెలంగాణ పోయి పత్తి పిచ్చుకుందామా అనే స్థితిలో ఉన్నారు వాళ్ళ నాయకులంతా.
okay
అంటే ఒక భయాందోళనలో ఉన్నారు వాళ్ళంతా.
right
ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ రెండు గ్రూపులు కావడం వల్ల వారిని అమ్మో మనల్ని ఏమో చేస్తారు, మనం అంతా మనం భయపడుతుంటే వాళ్ళు రెండు కుక్కలు కొట్లాడితే మూడో కుక్క లాభం అన్నట్ల వాళ్ళు మనం మాది మామ కొట్లాడుతుంటే వాళ్ళు హ్యాపీగా జీపులు వేసుకుని తిరుగుతున్నారు.
right okay
నేను అనేమంటే ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ఇప్పుడు వీరభద్రగౌడు గారు ఉన్నారు కాబట్టి ఆయన ఆయనలో ఉందాం, లేదు మనం అంతా కలిసిమట్టు ఇప్పుడు మనం కలిసి కలిసి కలిసికట్టుగా ఉంటేనే ఒక మండలం అవుతుంది.
అవును.
మండలం మనం కలిసి ఉండలేనప్పటికీ మనకున్న క్యాడర్కి సంకేతం ఏం పోతుందంటే వీళ్ళు వీళ్ళే సరిలేరబ్బా, వాళ్ళు ఏం చేస్తారులే అనే స్థితికి వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు ఆఫీసర్లు కూడా అంతే అనుకుంటున్నారు నాకు తెలిసి. ఇప్పుడు నేను పోయేసినాను వాడిని చేయన్నాను, ఆయన వస్తారు వాడిని చేయొద్దు అంటాడు. వాళ్ళకి ఏముంది ఆఫీసర్లకి, ఇదే మేలు గు గుద్దిందే గూను చక్కగా బాగుంది అనే స్థితిలోకి వచ్చినారు నా నా ఆలోచన.
రైట్ ఓకే, కరెక్టే.
అంటే కలిసి ఉండడం అనేది నా ఆలోచన. అంటే ఆయన మనకు అవసరం మండలం ఉంది, ఆయన అవసరం తర్వాత మనకు, మనం కలిసి కట్టుకున్నప్పుడు ఆయనతో మనకు అవసరం. మళ్ళీ ఇది చాలా ఇంతవరకు నాకు నాకు తెలిసి నేను చెప్తున్నాను నీకు. ఇది
రైట్, ఓకే. మరి ఆలూరు నియోజకవర్గం అంటే ఆలూరు కోట మీద మూడు దశాబ్దాలుగా టీడీపీ జెండా ఎగరట్లేదు, దీనికి మెయిన్ రీజన్ ఏమంటారు భాస్కర్?
రీజన్ ఏం లేదు. ఇక్కడ నాకు తెలిసి ఒకటి తీసుకొస్తున్నారంటే బోయ వాళ్ళు ఒక వాల్మీకి వాల్మీకిని తీసుకురావాలి వాల్మీకిని తీసుకురావాలని చెప్పేసి అధిష్టానం కూడా ఒకవేళ ఇప్పుడు ఈయన కూడా బీసీ క్యాండిడేటే, ఆ కోణంలోన ఖచ్చితంగా బోయలకి ఇస్తే గెలుస్తారనేది చాలామంది వాదన ఉంది. ఆ వాదన తర్వాతనే కానీ నాకు తెలిసి మనలో మనలో గుంతలు దొక్కుంటే వాడు మన బోయలు కావచ్చు ఇంకోరు కావచ్చు, మనలో మనం గుంతలు దొక్కుంటే మనం ఎప్పుడు గెలుస్తాం మేడం? గెలలేం. అలాంటి వ్యక్తిత్వమైన ఇప్పుడు ఇప్పుడు మా మా leader మా ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఖచ్చితంగా బోయలకి ఇవ్వాలనుకుంటే ఎవరికి ఆర్థికంగా ఉన్నవానికి ఇవ్వాలి. ఇక్కడ ఉన్న ఆర్థికంగా ఉన్న వాళ్ళు ఉన్న వాళ్ళు జయరామ్ వాళ్ళని గుంటకల పంపించారు. అప్పుడు ఆయన మీద ఉన్న వ్యతిరేకతను అలాంటి వ్యక్తి కోసం ఒకవేళ గుడికి అధిష్టానం అయినా గుడికి ఆర్థికంగా ఉన్న వ్యక్తిని ఒకవేళ పేరున్న వ్యక్తిని తీసుకొచ్చి పెట్టింటే గెలిచే వాళ్ళే మేము,
ఓకే, ఫైనాన్స్ పరంగా వెనకబడిందంటారా?
అంతే కదా. మరి ఇప్పుడు నేనేమంటా అంటే ఇప్పుడు మాకు నాకు తెలిసిన ఆరు మండలాల్లో ఏ బోయల వ్యక్తి పేరు ఉన్న వ్యక్తికి డబ్బు ఉండదు, డబ్బు ఉన్న వ్యక్తికి పేరు ఉండదు.
ఓకే,
మేము నిజంగా డబ్బు సంపాదించాలనుకుంటే నిజంగా రెండు వేల ఆరు నేను ఎంపీటీసీ అయినప్పుడు దేవనకొండలో సెంట్ వచ్చేసి నాకు తెలిసి అప్పుడు ఐదు వేలు నాలుగు వేలే. ఒకే ఒక వ్యక్తి నాకు చక్రపాణి రెడ్డి ఒక నాకు ఒక నమ్మకం ఆయన బాటలు నడచాలనేది. ఆ రోజు ఒకటే మాట చెప్పినాడు, నువ్వు ఈ రోజు ఎంపీటీసీకి గెలిచి నువ్వు వైస్ ఎంపీపీ అయినావు కాబట్టి నువ్వు లాస్ట్ అంత వరకు నాకు ఎక్కడ చెడ్డ పేరు తేకూడదు అన్నాడు.
రైట్
ఆ చెడ్డ పేరు తేకూడదు అనే దానికోసం ఈరోజు ఈ అంగి తెల్లంగి తప్ప ఎటువంటి ఏం సంపాదించుకోలేదు, ఎక్కడ ఆస్తులు లేవు, నా నా వరకు ఎక్కడ లేదు.
రైట్, ఓకే ఓకే. మరి ఇది మరి వెలుముకూరు సర్పంచ్ మరి ఒక గ్రామానికే కాదు, మరి ఆయన ఆల్రెడీ మండల స్థాయి క్యాడరీ కూడా వైస్ ఎంపీపీగా కూడా మండలంలో పనిచేయటం జరిగింది. మరి ఇది మరి టీడీపీ మండల కన్వీనర్ రేసులో ఉన్నటువంటి మరి వెలుముకూరు భాస్కర్తో మన ప్రోగ్రాం. ఇంకో లీడర్తో మేము ముందుకు వస్తా. నేను మీ గోవింద్ భార్గవ్. నమస్తే.